విద్యార్థుల్లో క్రీడా స్ఫూర్తిని పెంపొందించేందుకు హర్షిని విద్యా సంస్థల ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని క్రీడా పోటీలు నిర్వహించడం సంతోషకరమని ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ తెలిపారు. ఏడుగుండ్లపాడు సమీపంలో ఉన్న హర్షిని విద్యా సంస్థల ప్రాంగణంలో స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించిన స్పోర్ట్స్ వీక్ నందు గెలుపొందిన విద్యార్థులకు బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ongole పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి, ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా గెలుపొందిన విద్యార్థులకు అతిథుల చేతుల మీదుగా బహుమతుల ప్రదానం చేశారు. అనంతరం అతిథులను హర్షిని విద్యాసంస్థల చైర్మన్ గోరంట్ల రవికుమార్ ఘనంగా సత్కరించారు.
నమస్కారం. ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన స్టూడెంట్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ విచ్చేసిన Ongole ఎంపీ గారు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా Ongole ఎమ్మెల్యే మిత్రులు జనార్దన్ రావు గారు, అదేవిధంగా ఈ హర్షిని సంస్థ చైర్మన్ రవి గారు, మేనేజ్మెంట్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. త్రీ డేస్ స్పోర్ట్స్ మీట్స్ తర్వాత ఈ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి ఇంత అద్భుతమైన కాలేజ్లో వాతావరణంలో ఇంత అద్భుతమైన స్టూడెంట్స్ మధ్య మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు ఈ కాలేజ్ మేనేజ్మెంట్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఒక టైం తక్కువ ఉంది కాబట్టి ఒక టూ త్రీ మినిట్స్లో ముగిస్తాను. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటిదంటే, స్టూడెంట్ లైఫ్ అనేది చాలా one of the best part of your life అనేది మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నాను. మేము ఎప్పుడు ఎమ్మెల్యే అయినా కానీ ఏదైనా కానీ మీరు ఎప్పుడు బాగా లైఫ్లో హ్యాపీగా ఉన్నారు, ఎంజాయ్ ఉన్నారంటే మా స్టూడెంట్ డేస్. సో అందుకని I'm just reminding you that student life is one of the best part of your life. దీన్ని మీరు ఎంజాయ్ చేసుకోవాలా, అట్ the same time రెస్పాన్సిబుల్గా ప్రజెంట్ ఎంజాయ్ చేసుకోవాలా, ఫ్యూచర్ని గురించి మీరు సాక్రిఫైస్ చేసుకొని మీరు కష్టపడితే మీరు రాబోయే లైఫ్లో will be a successful student అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒకటి నేను మీ అందరికీ చెప్పేది ఏంటిదంటే, హండ్రెడ్ పర్సెంట్ మీ స్కూల్ లైఫ్ మీరు ఎంజాయ్ చేయాలా. అదేవిధంగా రాబోయే కాలం కోసం మీరు సాక్రిఫైస్ చేసుకొని కష్టపడితే ఇంకా రాబోయే మిగిలిన ఇయర్స్ అన్నీ హ్యాపీగా ఉంటారని మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. లైఫ్ అనేది, స్టూడెంట్ అనేది కాంప్రిహెన్సివ్గా మీ పర్సనాలిటీ డెవలప్మెంట్ చేసుకోవాలి. అంటే just being a student with good marks is not good enough. మీరు స్పోర్ట్స్లో బాగుండాలా, ఇతర యాక్టివిటీస్లో కూడా బాగుండాలా, కాంప్రిహెన్సివ్ పర్సనాలిటీ డెవలప్ చేయాలని మీ అందరికీ కోరుతున్నాను. నేను మీకు గుర్తు చేసేది ఏంటిదంటే, ఎప్పుడు క్లాస్లో ఫస్ట్ ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఎప్పుడు లైఫ్లో ఫస్ట్ ఉండరు. మీరు చాలా ఎగ్జాంపుల్స్ అంటే ఏంటిదంటే, to be successful in life నువ్వు ఉత్తగా ఏదో పుస్తకాలు చదివి ఫస్ట్ ర్యాంక్ రావటమే కాదు, మీ క్యారెక్టర్ బిల్డ్ చేసుకోవాలా, పీపుల్స్ మేనేజ్మెంట్ బిల్డ్ చేసుకోవాలా, పది మందితో మేనేజ్మెంట్ స్కిల్స్ బిల్డ్ బిల్డ్ చేసుకోవాలి. ఒక మంచి డాక్టర్ అయితే ఆయన నెలకి ఐదు లక్షలు సంపాదిస్తాడు. డాక్టర్ హాస్పిటల్ కట్టిన మామూలు స్టూడెంట్ అయితే నలభై లక్షలు సంపాదిస్తారు. సో అందుకని మీ అందరికీ నేను చెప్పేది ఏంటిదంటే, మీరు కాంప్రిహెన్సివ్గా మీ పర్సనాలిటీ డెవలప్మెంట్ చేసుకొని క్లాస్లో ఫస్ట్ వచ్చి రావాలని కోరుకుంటూ, మిగతా పర్సనాలిటీలు కూడా డెవలప్మెంట్ చేసుకోని మరీ మరీ కోరుకుంటూ, సో మీరు ఈ హర్షిని కాలేజ్ నేను చుట్టూ నేను ఈ చుట్టుపక్కల చూసిన కాలేజెస్ అన్నింటిలో కూడా one of the best campus. నేను ప్రైవేట్ కాలేజెస్లో ఇలాంటి క్యాంపసెస్ ఉన్నాయని నేను అనుకోవటం. అందుకని ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరికీ మీ స్టూడెంట్ లైఫ్ బాగా సక్సెస్ఫుల్గా ఎంజాయ్ చేసుకుంటా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవాలని కోరుకుంటూ, లైఫ్లో మీరు సక్సెస్ఫుల్గా ఉండాలని నేను మరీ మరీ కోరుకుంటూ ఇక్కడ.
నమస్కారాలు. ఈనాటి కార్యక్రమానికి సభాధ్యక్షులుగా ఉన్న హర్షిణి విద్యా సంస్థల చైర్మన్ గోరంట్ల రవికుమార్ గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసి ఉన్న ongole శాసనసభ్యులు సోదరులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి, అదేవిధంగా మరొక ముఖ్య అతిథి స్థానిక శాసనసభ్యులు సోదరులు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారికి, వేదిక అలంకరించి ఉన్న ఇతర లెక్చరర్లకి, స్టాఫ్కి, teaching staff, non teaching staff, ముఖ్యంగా కూడా ఇంటర్ కాలేజ్ ఇక్కడ స్టూడెంట్స్, ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు కూడా తెలుపుతూ ఆశీస్సులు తెలుపుతున్నాం. యూత్ మీరందరూ కూడా ఎంతో పొద్దున్న నుంచి ఎయిట్ ఓ క్లాక్ నుంచి ఉన్నారని చైర్మన్ గారు చెప్తున్నారు. మంచి యాక్టివిటీ, స్పోర్ట్స్లో కూడా మూడు రోజుల నుంచి యాక్టివిటీ కూడా పార్టిసిపేట్ చేసి ఇవాళ దట్టు అందరికి కూడా డెబ్బై ఎనిమిదవ సంవత్సర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీకు అందరికి కూడా. Happy Independence Day to all of you. చాలా చక్కగా ఉన్నారు, ఉత్సాహంగా ఉన్నారు. అందుకే నేను ఎప్పుడూ ఒకటే చెప్తుంటా, వాళ్ళందరూ youngsters. I become old, seventy plus, but always I tell one thing: books, books, bloody books, looks, looks, pretty looks అంతే. Take care all of you. ఇంకా ఇంకా ఎగ్జామ్స్ చాలా రోజులు ఉన్నాయి కాబట్టి మరలా వస్తాం. రవికుమార్ గారి విద్యా సంస్థలు ongole, ఏడుగుండపాడు, అద్దంకి, మార్టూరులో కూడా చాలా విద్యా సంస్థలు కూడా నడుపుతూ దాదాపు ఆరు వేల ఏడు వేల మంది స్టూడెంట్స్ వారు ఇంతమంది మేనేజ్ చేస్తున్నారని అంటే, మేము పొలిటికల్ లైఫ్లో వచ్చినప్పటి నుంచి కూడా రవికుమార్ గారి కాలేజీలకి చాలాసార్లుగా వెళ్ళి ఉన్నాం. చాలా చక్కగా కూడా వారు కంట్రోల్ ప్రతి ఒక్కరిని కూడా స్టూడెంట్ అన్ని కూడా ఉత్సాహపరుస్తూ వారికి కావాల్సిన అవసరాలు కూడా తీర్చుతూ చక్కగా మేనేజ్ చేస్తున్న రవికుమార్ గారిని ప్రత్యేకంగా మాగుంట కుటుంబ తరపున నేను అభినందిస్తూ, వారికి రాబోయే రోజుల్లో విద్యా సంస్థలు కాదు పొలిటికల్ లైఫ్ కూడా రావాలనేది కూడా చెప్తూ, ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు వారికి ఎక్కువగా మెండుగా ఉంటాయని తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
సభాధ్యక్షులు గౌరవనీయులు రవికుమార్ గారు, అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవనీయులు మన ఎంపీ గారు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా సహచర శాసనసభ్యులు, ఈ స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు విజయ్ కుమార్ గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి టీచర్స్ కానీ వేదిక మీద ఉన్న పెద్దలకి, ఇక్కడికి విచ్చేసిన స్టూడెంట్స్ అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
సైలెంట్ ఉండమను, సైలెంట్ సైలెంట్గా ఉండమని వాళ్ళని స్టేజ్ పక్కన.
ఈరోజు ముందుగా అందరికి కూడా లేవల అందరికీ సెవెంటీ ఎయిత్ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరికీ శుభాకాంక్షలు. ఒక్కసారి మనం అందరం కూడా ఈరోజు ఇంత ఫ్రీగా నడుస్తున్నామన్నా, ఇంత ఫ్రీగా మాట్లాడుకుంటున్నామన్నా, ఇంత ఫ్రీగా తిరుగుతూ అన్నీ ఉన్నాము అంటే ఎంతోమంది త్యాగము ఈరోజు అని చెప్పి కూడా మనం గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఎంతోమంది ప్రాణాలు త్యాగం చేశారు, ఎంతోమంది జైల్లో ఉండి అట్లనే చనిపోయారు మన దేశం కోసం. అలాంటి వాళ్ళందరినీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు చేసిన సేవలను కూడా ప్రతి ఒక్కరం కూడా తలుచుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజుండే ఒక పొద్దున్న నుంచి పేరెంట్స్లో ఒక మంచి కార్యక్రమాలు చేశారు. అదేవిధంగా మన హర్షిని రవి గారు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్ ఉన్నాయి, కాలేజీకి రావాలి అని చెప్పేసి మమ్మల్ని అందరూ కూడా పిలిచారు. ఎప్పుడు కూడా హర్షిని కాలేజ్ అంటే మా కాలేజీ, మా కాలేజీ అంటే హర్షిని కాలేజీ అని చెప్పే ఒక స్వతంత్రం ఉండేది మా అందరికి కూడా. ఎందుకంటే రవి గారు మొన్న జస్ట్లో మిస్ అయింది, లేకపోతే మా పక్కనే శాసనసభ్యుడిగా ఉండేవాడు, అదేవిధంగా ఆయన కూడా ఎమ్మెల్యేగా ఉండేవాడు. ప్రయత్నం చేశాం, కాకపోతే దేవుడు ఇంకా కరుణించలా. నెక్స్ట్ అనేది ఫ్యూచర్ అనేది వస్తుంది, తప్పకుండా కూడా ఆయన మంచి పొజిషన్లో రాజకీయాల్లో చూడాలనేదే మా ఉద్దేశం కూడా అని చెప్పేసి కూడా మీ అందరూ కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే అనేక ఇన్స్టిట్యూషన్స్ పెట్టి ఎన్నో కుటుంబాలతో సంబంధాలుండి ఎంతోమంది స్టూడెంట్స్ని ఒక మంచి మార్గంలో నడిపి ఈరోజు రాష్ట్రంలోనే పద్నాలుగు ఎకరాలు ఇంటర్మీడియట్ క్యాంపస్ అనేది రాష్ట్రంలో ఇదే అని చెప్పేసి కూడా మొట్టమొదటిది ఇదే అని ఈ సందర్భంగా మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఇంత పెద్ద క్యాంపస్లో ఒక ఇంటర్మీడియట్ కాలేజీ నడుపుతూ అనేక మందిని కూడా ఈరోజు ఒక మంచి మార్గంలో నడిపిన వ్యక్తి మన రవికుమార్ గారు. ఎంతో మందితోటి సంబంధాలు ఉండే వ్యక్తి. అలాంటి వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఈరోజు ఉండే పరిస్థితుల్లో రాజకీయాల్లో ఉంటే చాలా ఉపయోగాలు ఉంటాయని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి భవిష్యత్తులో తప్పకుండా కూడా మా వంతు మేము కృషి చేసి ఆయన్ని కూడా రాజకీయాల్లో ఒక స్థానం కల్పించే విధంగా మనం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఉండే పరిస్థితుల్లో అందరూ కూడా విద్యార్థులు కూడా మీరందరూ కూడా ఒక డిసిప్లైన్ ఇంపార్టెంట్. ఈరోజు ఉండే పరిస్థితులు అందరూ కూడా ఈరోజు ఉండే ప్రభుత్వం కూడా అందరికీ ఉద్యోగాలు ఉండాలి, ఉద్యోగాలు ఇప్పించాలి, చదువుకున్న వాళ్ళు ఖాళీగా ఉండకూడదు అనేది మన ముఖ్యమంత్రి గారి సంకల్పం. కాబట్టి అనేక కంపెనీస్ తోటి కూడా మాట్లాడారు. ఈ ఐదు సంవత్సరాలు గ్యాప్ రావటం వల్ల ఇబ్బందులు పడ్డాం, లేకపోయింటే మనం ఎక్కడో ఆంధ్రప్రదేశ్ ఎక్కడో ఉండేది. ఈరోజు ఉండేది మళ్ళీ మొదటి నుంచి ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మళ్ళా మొదటి నుంచి అన్నీ కూడా కార్యక్రమాలు కూడా చేయటం జరుగుతూ ఉంది. కాబట్టి మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని మీరు జాగ్రత్తగా చేయాలని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. ఒక డిసిప్లైన్, ఒక పద్ధతిలో ఉన్న వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళగలుగుతారు, ఏ స్థాయిలో అయినా ఉండగలుగుతారు. ఈరోజు ఒక మంచి పొజిషన్కి పోవాలంటే చదువుతో పాటు డిసిప్లైన్ ఉండాలి, చదువు ఉండాలి, అదేవిధంగా దానికి సహనం ఉండాలి. అన్నీ ఉంటేనే రేపు మంచి పొజిషన్స్లో మీ అందరూ కూడా ఉండే అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి వాళ్ళు ఏదైతే ఈరోజు కాలేజెస్లో ఎంత డిసిప్లైన్గా చేస్తున్నారో దాని పద్ధతిగా మీ అందరూ కూడా కష్టపడండి. ఇన్స్టిట్యూషన్కి మంచి పేరు తేండి, తల్లిదండ్రులకి మంచి పేరు తెప్పియండి.
అందరూ కూడా మీరు కూడా ఒక మంచి మార్గం ఎన్నుకోవాలని చెప్పేసి కూడా మీ అందరు కూడా తెలియజేస్తూ ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా పిలిచినందుకు మరోసారి రవికుమార్ గారికి నా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, మరోసారి ఇండిపెండెన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ అందరికి కూడా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ thank you.
Good evening everybody. అందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి మన ప్రోగ్రాం జరుగుతూ ఉంది. ఈ ప్రోగ్రాము నాలుగు గంటలకి మన ముఖ్య అతిథులు విచ్చేయాల్సింది, కొద్దిగా లేట్ అయింది. అయినప్పటికీ కూడా ఉదయం నుంచి ఉత్సాహంగా ఉన్నటువంటి శ్రీహర్షిని విద్యార్థుల విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం ఈరోజు, ఎందుకంటే ముగ్గురు మహానాయకులు prakasham జిల్లాలో ఒక ముగ్గురు మహానాయకులు ఒకే డయాస్ మీద రావటం, ఒకే ఫంక్షన్కి రావటం మనం పిలవగానే ఈరోజు అనేక కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా తీరిక చేసుకొని మనం పిలవగానే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ongole పార్లమెంట్ సభ్యులు, పెద్దలు, పూజ్యులు, అజాత శత్రువుగా అందరి చేత పిలువబడేటువంటి మహానాయకులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ఇక జనార్దన్ గారు, prakasham జిల్లా తెలుగుదేశం పార్టీని రాష్ట్ర ఉపాధ్యక్షులుగా అద్వితీయమైన విజయాన్ని అందించినటువంటి గొప్ప నేత. ఈరోజు ongole నియోజకవర్గం అద్భుతమైన అభివృద్ధిలో పరుగులు తీస్తుందంటే ఆయనకంటే మా కుటుంబ సభ్యులు మేమే పొగిడినట్టుంటుంది. అంత స్వతంత్రంగా వెళ్తాం ఆయన దగ్గరికి. మన విద్యా సంస్థ అంటే అంత అభిమానం. ఆయన ఈ కార్యక్రమానికి విచ్చేయటం స్వాగతం సార్, స్వాగతం, సుస్వాగతం. మరొక ముఖ్య అతిథి మితభాషి, ఉన్నత చదువులు చదివి వాళ్ళ నాన్నగారే ఆ రోజుల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి చీఫ్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. ఆయన కూడా అలాంటి స్థాయి దాకా వెళ్ళి రాజకీయాల పట్ల ఇష్టంతో ఈ రంగంలో అడుగుపెట్టి మాటలు తక్కువ చేతలు ఎక్కువ సంతనూతలపాడు నియోజకవర్గం చేసుకున్న అదృష్టం ఒక మంచి శాసనసభ్యులు.
మిత స్వభావి, ఎప్పుడు కూడా చిరునవ్వుతూ ఉండే బిఎన్ విజయ్ కుమార్ గారి కార్యక్రమానికి రావటం స్వాగతం సార్, స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అనేక కార్యక్రమ ప్రోగ్రాం ఐదింటికి అయిపోవాలి ఇది. అయినప్పటికీ కూడా వాళ్ళకి ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని అందరిని ఆశీర్వదించాలని గత నాలుగైదు రోజులుగా జరుగుతున్నటువంటి స్పోర్ట్స్ మీట్లో అనేక మందికి ప్రైజులు వచ్చున్నాయి. వారందరికీ ముఖ్య అతిథుల చేతుల మీదుగా ప్రజెంటేషన్స్ ఇప్పించాలని శ్రీహర్షిని జూనియర్ కాలేజ్ విద్యార్థిని విద్యార్థిని దీవించడానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను సార్. సమయాభావం ఉంది కాబట్టి నా ప్రసంగాన్ని ఇంతతో ముగిద్దాం. నెక్స్ట్ ముందుగా సంతనూతలపాడు శాసనసభ్యులు మిత్రులు బిఎన్ విజయ్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.